నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల నలభై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఏడు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై రెండు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల నలభై నాలుగు దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఏడు రూపాయల యాభై రెండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రెండు రూపాయల డెబ్బై మూడు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.